దీనికోసం కమిటెడ్ గా, కమిట్మెంట్ గా ఏ రెడ్డో ఏ వెలమో ఏ దొరో ఎవడో ఫోన్ చేస్తే వాని కాడికి పోయి గజ్జగట్టి పాట పాడే సినిమా సీను లేదు. నా బహుజనుల కోసం వస్తాను. ఏం చేద్దాం చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి, ఏం చేస్తే అవుతుందో చెప్పండి. 35 సంవత్సరాలే నా వయసు, 35 ఏళ్ళే ఉన్నాను. అద్భుతంగా రాజ్యాన్ని కళ్ళ చూసి చనిపోవాలనే కోరిక తప్ప ఇంక వేరే కాన్సెప్ట్ లేదు. ముందు ఏం చేద్దాం చెప్పండి, ఏం చేస్తే అవుతుందో చెప్పండి, ఎలా చేస్తుందో మీరే చెప్పండి. ఆ చైతన్యాన్ని గ్రామాల్లో నింపుదాం. ఆ చైతన్య గ్రామాలలో ఆ చైతన్యాన్ని నింపేటువంటి ప్రయత్నం మనం చేద్దాం, దానికోసం నడుద్దామనే విషయాన్ని మీ ముందు నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే చదవర తమ్మి ఎదగర చెల్లి చరిత్రను నిర్మించేలా నువ్వు చదివే చదివే తరగని ఆస్తి సమాజంలో నిలబెడుతుంది, చక్కటి భవిష్యత్తునిస్తుంది. ఏ I ఈ ఉ ఊ రాయర చిన్న, ఏ ఏ I O ఓ ఔలను దిద్దర కన్నా, A B C D E F G H చదవర చెల్లి, I J K L M N U రాయర తల్లి. బుడి బుడి అడుగులు వేసినట్టుగా, తడిపడి పదములు పలికినట్టుగా, అమ్మ ఊయలా ఊపినట్టుగా, కమ్మని రాగం పాడినట్టుగా, గోరుముద్ద తినిపించినట్టుగా, సందమామతో ఆడినట్టుగా, ఆ I ఈ ఉ ఊలను రాయర చిన్న, ఏ ఏ I O ఓ లను దిద్దర కన్నా. నింగిల పక్షులు ఎగిరినట్టుగా, నీళ్ళ చేపలు ఈదినట్టుగా, జింక పిల్ల గంతేసినట్టుగా, మేక పిల్ల పరుగెత్తినట్టుగా, కోయిల రాగం పాడినట్టుగా, నెమలి తల్లి పురివిప్పినట్టుగా, A B C D E F G I J K L M N U A B C D E F G H కన్నా. మీకు వస్తున్నాయా ఏబిసిడీలు? తప్ప పాడుతున్నారు వాళ్ళు. మా కొత్తపల్లి శివ నా వేదిక మీదకి రా శివన్న. మరి నాకు ఆత్మీయ మిత్రుడు, ఈ ప్రాంతంలో అసలు నేను రావడానికి, ఇక్కడికి రావడానికి కూడా కారకుడు, చాలాసార్లు ఈ ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి మిత్రుడు నా మిత్రుడు. గట్టిగా చప్పట్లతో శివను ఒకసారి జైభీములు చెప్పుదాం. ప్రపంచాన్ని తిరగేసి చదివరా ప్రతిభకు నీవు పదును అంతరిక్షమున ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదగరా. నువ్వు విమానం ఎక్కి తిరుగుతుంటే ఏ పాపలను మూతం చూడాల్సిన అవసరం ఉంది? ఉందా? Ambedkar చెప్పాడు, చేశాడు కూడా. ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా. అంతరిక్షమున ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదగరా. నీకు పోటీగా ఎవరుండద్దుర, నింగి నేలే నీ సరిహద్దురా. అగ్రకుల బ్రాహ్మణ దోసుకునే దొంగన కొడుకులారా, ఏం పీక్కుంటారో పీక్కోరి. నింగి నేలే మా జాతర సరిహద్దు. అవునా? ఈ కాన్సెప్ట్ తో పోదాం. ఇప్పుడు అవసరం లేదు. తిట్టాను కూడా బోలెడు పాటలు రాసి రాసి దుమ్ము దులిపి వదిలేయచ్చు. వద్దు, చదువు నేర్చుకుందాం, ఆ చదువు మీద కమిట్మెంట్ ఉందాం. 7th class చదవగానే ఊళ్ళల్లో ఉండి మాయ ఏ షాపు పోయి కోటర్ సీసా కొనుక్కొచ్చేది, మాయ ఎక్కడ పోయి అప్పులు ఎక్కువ పెట్టేది, ఇవి నేర్చుకునేటువంటి పరిస్థితులు మన జాతులు ఉన్నాయి. ఇంకా వాడు ఎందుకు వెళ్తుంది రాజ్యం? కేసీఆర్ ఒక రాజు అయితే కేటీఆర్ అనేటోడు ఆల్టర్నేట్ రాజు లేని వాడు తిరుగుతా ఉన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే దీని బట్టి నేను ముఖ్యమంత్రి ఎప్పుడైతే అని చెప్పి జగన్ ఆలోచించాడు. మరి మన జాతులు ఏం ఆలోచిస్తున్నాయి? అయ్యా ఎప్పుడు మటన్ తెస్తాడు, మా నాన్న ఏడ కోటర్ సీసా కొనుక్కొచ్చిండని ఆలోచిస్తున్నాడు. మన ఆడపిల్లలు ఏం ఆలోచిస్తున్నారు? మా అమ్మ ఇడిచిన బట్టలు ఎంత నీట్గా ఉతుకుతుందో నేను అలాగానే ఉతుకుతాను, మా అమ్మ ఎంత నీట్గా ముగ్గేస్తుందో అలాగానే ముగ్గేస్తాను, మా అమ్మ తిన్న గిన్నెలు ఎంత నీట్గా కడుగుతుందో అదే ఆలోచిస్తానంటున్నారు. నేనేం చెప్పాను? ఐఏఎస్లు కావాలి, మీరు ఐపీఎస్లు కావాలి, డాక్టర్లు కావాలి. అది Ambedkar చెప్పారు, మా పెద్ద ఆయన చెప్పారు, పాటలు రాసి నేను కూడా చెప్తున్నాను. ఇది ఆచరిద్దామంటున్నా, ఇది ఇన్స్పైర్గా తీసుకుందాం. ఏపూరి సోమన్న అనేటువంటి వ్యక్తి, నాలో కూడా వ్యక్తి, నేను మనిషిని, నేను కూడా, నాలో కూడా బలహీనతలు ఉంటాయి. నా బలహీనత మీకు అవసరం లేదు మిత్రులారా. నా బలాన్ని చూడండి మీరు, నాలో ఉన్న బలాన్ని చూడండి మీరు. నా బలహీనతతో ఏం పని? నా బలహీనతలో ఏమైనా లోపం ఉంటే, నా బలహీనతలు ఇబ్బందికరంగా ఉంటే నా శరీరమే నాశనం అవుతాది, మీరు నాశనం కారు. నా జ్ఞానాన్ని నేర్చుకుంటే మీరు బాగుపడతారనే విషయాన్ని భవిష్యత్తు తరాలకు ఎదిగే పిల్లలకు నేను చెప్తున్నాను. అందుకే ఆ పాట రాశాను. బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా, హద్దులు దాటి వెళ్ళినట్టుగా, మహాత్మ పూలే వెలిగినట్టుగా, మార్గమయ్యి నడిపించినట్టుగా, బాబాసాహెబు చదివినట్టుగా, రాజ్యాంగం అందించినట్టుగా, ABCDEFGH వరకన్నా KLMN రాయరనానా AIEO చిన్న AAIEO బాగుందా పాట? గట్టిగా చప్పట్లు కొట్టండి. కొంచెమే ఉన్నది పాట, ఇంకా కొంచెం దాన్ని పొడిగించి రాస్తున్నా. త్వరలోనే మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఆ పాట. ఇది ఎందుకు చెప్పాను నేను అంటే, చదువుకు దూరమైన వాళ్ళం, చదువుకు ఊరుకు వాడకు దూరమైనటువంటి వాళ్ళము. చదవాలనే ప్రేమ ఇప్పటికీ ఆ కసితోటి ఆ పాట రాశా. నిజంగా చదువుకోలేనటువంటి అవకాశాలు ఆ రోజు రాలే. చిన్న వయసులోనే అమ్మా నాన్న దూరం కావడం, బడికి దూరమై బాయికి చిలకకు దగ్గర అవడం, ఆ జీవితంలో ఎక్కువ చదవలేకపోయాం. కానీ సమాజం అనే ఇలాంటి మేధావులందరినీ చూసిన తర్వాత ఒక్కొక్క పదం అది ఉరికొస్తా ఉంది, వద్దన్నా ఉరికొస్తా ఉంది. అది పాట అవుతుంది, మాట అవుతుంది, రేపు బహుజనుల ఉద్యమ బాట అవుతుంది అనే విషయాన్ని నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఆ జ్ఞానం కావాలి, అది చెప్పే ఐడియాలజీ కావాలి. 70 ఏళ్ల స్వతంత్రం అంత వట్టి అబద్ధం, పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కళ్ళ దోసుకొని దాసుకుండ్రు. బహుజన.
Please subscribe Parthu news channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.